Welcome to our channel. ఒక జ్యేష్ఠ మాసం చిట్ట చివరి రోజు అనే amavasya ఎంతో అద్భుతమైనటువంటి రోజు. ఈ రోజు చేసేటటువంటి స్నానం దానం చేయటం వల్ల పూర్వీకుల అనుగ్రహాన్ని పొందుతారు. ముఖ్యంగా ఈ యొక్క amavasya ఐదా లేదా ఆరా అన్న సందేహం చాలా మందిలో ఉంది. ఈరోజు ఖచ్చితమైన తేదీ కూడా తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం amavasya తేదీ జూలై ఐదు ఉదయం నాలుగు గంటల యాభై ఏడు నిమిషాలకు ప్రారంభమవుతుంది. అంటే ఈరోజు ఈ రోజున సూర్యోదయం ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు ఉంటుంది. amavasya తిథి జూలై ఆరవ తేదీ తెల్లవారుజాము నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ముగుస్తుంది. హిందూ మతంలో ప్రతి నెలలో వచ్చే amavasya తిథి రోజు చేసే పూజలు, స్నానం, దాన ధర్మాలు కూడా విశేషమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటాయి. కాబట్టి హిందూ క్యాలెండర్ ప్రకారం ఈరోజు సూర్యోదయ సమయం కాబట్టి జ్యేష్ఠ amavasya ఐదవ తేదీనే జరుపుకోవడం జరిగింది. సర్వార్థ సిద్ధి యోగము ఈ యొక్క amavasya రోజు ఏర్పడుతుంది. అంటే పంచాంగ ప్రకారం సర్వార్థ సిద్ధియోగం ఒక శుభయోగంగా పరిగణించబడుతుంది. ఈ రోజు నుంచి కూడా ఈ రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క amavasya రోజు సర్వార్థ సిద్ధియోగం, ద్రవయోగం, శివ శివవాస యోగము ఇలా ఎన్నెన్నో యోగాలతో ఈ యొక్క amavasya ఏర్పడింది. మరికొన్ని గంటల్లో ఈ రాశి వారి యొక్క జీవితంలో కొన్ని మార్పులు అనేవి రాబోతూ ఉన్నాయి. సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వీరిపై ఉండబోతుంది. మరి రేపు వచ్చేటటువంటి అతి అద్భుతమైనటువంటి amavasya ఏ రాశుల వారికి అదృష్టాన్ని తీసుకువస్తుందో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి తృతీయ స్థానంలో రవిచంద్రులు కలవటం వలన ఏ ప్రయత్నమైనా సరే సఫలమయ్యే అవకాశం ఉంది. ఈ రాశికి చెందినటువంటి వృద్ధి స్థానం అయినందువలన వృత్తి, ఉద్యోగ వ్యాపారాలలో వృత్తి వ్యాపారాల్లో కూడా విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో పురోగతిని సాధిస్తారు. వీరి యొక్క ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ప్రయాణాల వలన లాభం ఉంటుంది. విదేశీయానానికి సంబంధించి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. నిరుద్యోగులకు మంచి ఆఫర్లు వస్తాయి. తోబుట్టులతో విభేదాలు పరిష్కారం అవుతాయి. మంచి మంచి పరిచయాలు ఏర్పడతాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు రాబోతూ ఉన్నాయి. ఇది ఒక అద్భుతమైనటువంటి యోగంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క రాశి వారికి యొక్క amavasya నుంచి కూడా ప్రయత్న కార్యములు జయము కలుగుతాయి. గృహంలో కూడా శుభకార్యాలు చేస్తారు. పూర్వము ధనమిచ్చిన బాకీలు తిరిగి వస్తాయి. వ్యాపారం నందు వృత్తి యందు స్థిరత్వము కలుగుతుంది. కొన్ని మార్లు శరీర పీడ ఉత్సాహభంగములు కలుగుతాయి. వివిధ రూపంలో కష్టములు తొలగిపోతాయి. కుటుంబనందు మనోవిచారం తొలగి అనుకూలత యోగములు ఏర్పడతాయి. నూతన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. మార్గ మధ్యంలో ఆటంకాలు అయితే కలిగినా కదా ఆటంకాలన్నీ కూడా ఎన్నో అధిగమించి ముందుకు సాగి ఎన్నెన్నో మంచి ఫలితాలు కలగడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ యొక్క రాశి వారికి యొక్క amavasya అద్భుతమైనటువంటి యోగాలను ఇస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా రేపు amavasya రోజు లక్ష్మీదేవిని పూజించడం వల్ల, శుక్రవారంతో కూడినటువంటి amavasya కావటం వల్ల ఇంకెన్నెన్నో మంచి ఫలితాలు రాబోతున్నాయి ఈ రాశి వారికి. గోమాత సమేత ఐశ్వర్యకాల అమ్మవారికి ఎర్రటి పూలతో పూజించండి. వీలుంటే పశుపక్షాదులకు త్రాగడానికి నీటిని ఏర్పాటు చేయటం వల్ల అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి ధనస్థానంలో amavasya వల్ల ఏర్పడటం వలన అంచనాలకు మించి ధనవృద్ధి ఉంటుంది. కుటుంబ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సమసిపోతాయి. కుటుంబ జీవితం ఏదైతే ఉందో హ్యాపీగా సాగిపోతుంది. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందుతుంది. అప్రయత్న ధనలాభానికి కూడా అవకాశం ఉంది. ఉద్యోగంలో కూడా జీతభత్యాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో రాబడి అంచనాలు మించుతుంది. మాటకు విలువ పెరుగుతుంది. మీ సలహాలు సూచనలను అనుసరించి అధికారులు ప్రయోజనాన్ని పొందుతూ ఉంటారు. ఏ ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నంలో మీదే పైచేయి అవుతూ ఉంటుంది. వృషభ రాశి వారికి ముఖ్యంగా ధన వ్యయము, మనోవేదనలు అయినా కలిగినప్పటికీ కూడా amavasya మంచి ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. ఎంతో శ్రమపడి సాధించగలుగుతారు. ఆప్త బంధువులను కలుసుకుంటారు. గృహంలో కూడా శుభకార్యాలు జరిగేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. బంధుమిత్రులతో కూడా సంతోషంగా గడపడానికి అవకాశం ఉంది. విద్య యందు అనుకూలతలు ఉన్నాయి. ఉద్యోగంలో కూడా గత కొద్ది కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైతే చేస్తూ ఉన్నారో వారి యొక్క ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం కాబోతూ ఉన్నాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. కెరీర్లో కూడా గొప్ప యోగాలు రావడానికి ఇది ఒక అద్భుత తరుణంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శుక్రవారంతో కూడినటువంటి యొక్క amavasya మీకు లక్ష్మీ కుబేర యోగాన్ని ప్రాప్తించబోతూ ఉంది. అనుకూలమైనటువంటి ఎన్నో శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. రాబోతుంది ఆషాఢ మాసం కాబట్టి విష్ణు సహస్రనామాలను పఠిస్తూ ఆ విష్ణువుని స్మరించుకోవటం వల్ల ఇంకా జీవితంలో ఉన్నటువంటి ప్రతి కష్టం కూడా తొలగిపోవడానికి అవకాశం అనేది లేకపోలేదు. సింహరాశి వారు. ఈ రాశి వారికి లాభస్థానంలో రవిచంద్రుల కలయిక ఏర్పడటం వలన విపరీతమైనటువంటి ధనయోగాలు ఏర్పడతాయి. ఉద్యోగంలో ప్రాధాన్యత పెరుగుతూ ఉంటుంది. హోదా పెరగడానికి అవకాశం ఉంది. జీతభత్యాలకు సంబంధించి శుభవార్తలు వింటారు. వృత్తి వ్యాపారాల్లో కూడా బాగా డిమాండ్ అనేది పెరుగుతుంది. ప్రతిభ పాటవాలు మంచి గుర్తింపు లభిస్తుంది. అనేక విధాలుగా ఆదాయం ఒక కొలిక్కి వస్తుంది. ఉన్నత స్థాయి వారితో పరిచయాలు ఏర్పడతాయి. అనారోగ్యం నుంచి ఆశించినటువంటి ఉపశమనం అనేది మీకు లభిస్తూ ఉంటుంది. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. కీర్తి ప్రతిష్టలు కూడా పెరగటానికి అవకాశం లేకపోలేదు. ఈ రాశి వారికి వృత్తి యందు ఎన్నో అనుకూలతలు, లాభాలు రాబోతూ ఉన్నాయి. శరీర శ్రమము, కుటుంబ సలహాలు, నూతన బంధువర్గ దర్శనము రాబోతుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రావడానికి అవకాశం ఉంది. ధనలాభం కలుగుతాయి. అభివృద్ధిలోనికి వెళతారు. గృహంలో కూడా కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీకంటూ ఒక గుర్తింపు ఏర్పరచుకోవడానికి ఎంతో శ్రమ పడతారు. శుభకార్యాలు చేస్తారు. అజీర్ణవ్యాధి వల్ల బాధపడుతున్న వారికి విజయం తథ్యము. అనుకూలమైనటువంటి ఎన్నో శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడుతూ ఉంటుంది. ముఖ్యంగా అమ్మవారికి రేపు శుక్రవారంతో కూడిన amavasya కాబట్టి ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. ఉద్యోగ ప్రాప్తి, ధన ప్రాప్తి, వాహన ప్రాప్తి ఇంకెన్నెన్నో రావడానికి కూడా అవకాశం ఉన్నాయి. మీరు ఎంతైతే ఇప్పటి వరకు అవమానాలు పడుతూ ఉన్నారో అవన్నీ కూడా ఒక కొలిక్కి రాబోతూ ఉన్నాయి. జీతభత్యాలకు సంబంధించి ఈ యొక్క సింహరాశి వారికి ఎన్నో శుభవార్తలు, వృత్తి వ్యాపార కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో కూడా ఎన్నో లాభసాటికి ఒక కొలిక్కి వచ్చి ఎన్నో లాభాలను పొందేటటువంటి తరుణం వచ్చిందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశి కన్యారాశి వారు. కన్యారాశి వారికి కూడా దశమ స్థానంలో amavasya ఏర్పడటం వల్ల ఉద్యోగంలో సానుకూల మార్పులు, శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడటంతో పాటు ప్రాధాన్యత బాగా పెరుగుతుంది. నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు, విదేశాలకు అవకాశాలు ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు లో యాక్టివ్గా పనిచేస్తారు. పోటీదారులు ప్రత్యర్థుల మీద విజయాలు సాధిస్తారు. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. రాజకీయ ప్రముఖులతో కూడా పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. సంఘంలో గౌరవ మర్యాదలతో పాటు కీర్తి ప్రతిష్టలు ఏర్పడుతూ ఉంటాయి. ఇది ఒక అద్భుత తరుణంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. విద్య యందు అనుకూల స్థిరత్వం కలుగుతుంది. ధనలాభం వృద్ధి చెందుతుంది. మార్గ మధ్యలో ప్రయాణాలు ఆగపోటు జరుగుతుంది. అగ్ని వల్ల భయం, నష్టం కలుగుతుంది. శరీర సౌఖ్యం, ఆరోగ్యం కలుగుతుంది. వృద్ధి యందు అనుకూలతలు, ధనలాభాలు కలుగుతాయి. ఆప్తబంధువుల రోగ భయం కలుగుతుంది. నూతన గృహ ప్రారంభం చేస్తారు. అనుకూలమైన శుభ ఫలితాల కోసం గరుకుతో గణపతిని పూజించండి. పశుపక్షాదులు త్రాగుతున్న విఘ్నానికి అర్పించడం వల్ల ఇంకెన్నెన్నో మంచి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. తర్వాత రాశివారు మకర రాశివారు. ఈ రాశి వారికి కూడా ఆరవ స్థానంలో రెండు గ్రహాలే కలిగి జరగడం జరగటం వల్ల శత్రురోగ రుణ సమస్యల నుంచి చాలా వరకు ఊరట లభిస్తుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. బంధువుల వల్ల అనేక లాభాలు కలుగుతాయి. నిరుద్యోగులకు ఇష్టమైన సంస్థలో ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారాల నష్టాల నుంచి క్రమంగా బయటపడతారు. వృత్తి జీవితంలో కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. ఉద్యోగులకు అనేక ఆఫర్లు రాబోతూ ఉన్నాయి. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంది. కుంభరాశి వారికి కూడా పంచమ స్థానంలో రవిచంద్రుల కలయిక వలన ఆదాయం దినదినాభివృద్ధి పెరుగుతుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. కెరీర్లో గొప్ప యోగాలు రాబోతూ ఉన్నాయి. ఉద్యోగంలో ప్రతిభ పాఠవాలకు ఆశించినటువంటి గుర్తింపు రాబోతూ ఉంది. కొత్త వాహనాలు కొనుక్కుంటారు. విదేశాల నుంచి ఆశించిన శుభవార్తలు వింటారు. కుటుంబంలో కూడా కొన్ని శుభపరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ముఖ్యంగా పిల్లలు బాగా వృద్ధిలోనికి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క amavasya వల్ల వీరి యొక్క జీవితంలో ఏవైతే కోల్పోయారో వాటన్నిటినీ కూడా లక్ష్మీదేవి కరుణ కటాక్షాలతో మీకు త్వరలోనే రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.